తాను దిగినటువంటి ఒక ఫోటో. ఇద్దరు పిల్లలు పుట్టారు కానీ ఇద్దరు పిల్లలు లేరు ఆ ఫోటోలో. ఎవరెవరు ఉన్నారు? భర్త, భార్య ఉన్నాడు. ఆడు ఆ ఫోటో పెట్టేసి ఏమని పెట్టాడంటే కింద with Jesus in the family happy happy అని, హ్యాపీ హ్యాపీ హోమ్ అని పెట్టాడు. ఏం పెట్టాడు? With Jesus in the family happy happy home అని ఒక పాట ఉంది ఇంగ్లీష్లో.
చెప్పలేదుగా. అమ్మో,
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు వాడి ఉద్దేశం ఏంటి? నా భార్య నా పక్కన ఉంటా నాకు సంతోషం, ఈ సంతోషం ప్రజలందరికీ స్టేటస్ ద్వారా తెలియపరచడం నాకు చాలా సంతోషం అని తన భార్యను మాత్రమే పెట్టాడు.
అదృష్టం.
వాడు మరిచి నేను అన్నాను, రే ఎప్పుడు భార్య భార్య అని 7-8 ఏళ్ళ నుంచి కొట్టుకుంటున్నాం, కనీసం ఇద్దరు పిల్లల్లో ఒక పిల్లోనైనా దింపితే కదరా కుటుంబం అయ్యేది, అప్పుడు పెట్టవచ్చు పిల్లలు భార్యతో కలిసి with Jesus in the family happy happy home. కానీ బైబిల్ చెబుతా ఉంది, ఎవరట బహుమతి?
దేవుడిచ్చి
పిల్లలే బహుమతి. అందుకే గర్భఫలము దేవుడిచ్చే బహుమానం అన్నాడు, కానీ భార్య బహుమానం వల్ల, చెప్పండి గట్టిగా, భర్త బహుమానం వల్ల, అత్త బహుమానం వల్ల, మామ బహుమానం వల్ల, లేకపోతే పాస్టర్ గారి బహుమానం వల్ల, ఎవరు బహుమానం మీకు? చెప్పండి గట్టిగా.
పిల్లలు పిల్లలు
మా ఆయన మాకు నాంతాడు బహుమానం ఇచ్చాడు అని నేను అనుకుంటాం, కానీ మీ నాంతాడు కంటే విలువైన బహుమానం ఏంటి చెప్పనా? చెప్పండి గట్టిగా. శ్రేష్టమైన సంతానం. అందుకే సంతానం అనేదట సమాజంలో మనల్ని సమానులుగా చేస్తుంది. ఏం చేస్తుంది చెప్పండి గట్టిగా.
సమానులు సమానులు
మనం ఏమనుకుంటామంటే వాళ్ళ ఇంట్లో కలర్ టీవీ ఉంది, మేము కూడా కలర్ టీవీ కొనుక్కోవాలి, అప్పుడు మేమందరం ఏమైపోతాం?
సమానులు.
ఏమైపోతాం? వాళ్ళు డాబా కట్టుకున్నారు, మేము కూడా ఏం కట్టుకోవాలి? డాబా కట్టుకుంటే ఏమైపోతాం? సమానం అయిపోతాం అని అనుకుంటాం. కానీ ఈ భాష ఎలా ఉంటుంది అని అంటే, కుక్కెళ్ళి లేదా పులి యొక్క వాతలు ఎవరు పెట్టుకున్నట్టు, నక్క వాతలు పెట్టుకున్నట్లు అవుతుంది పరిస్థితి. కానీ సమానమైనటువంటి పరిస్థితి ఎప్పుడు వస్తుందో తెలుసా? సంతాన భాగ్యంతోనే వస్తూ ఉంది. అందుకొరకే సంతు కలిగిన తల్లులట సమాజంలో సమానమైన వారు, సంతు కలిగిన తల్లిదండ్రులట సమాజంలో సమానమైనటువంటి వారు. అందుకే బైబిల్ చెప్తా ఉంది, సంతానం అనేటువంటిది ఎవరిచ్చే బహుమానం? దేవుడిచ్చే బహుమానం. ఇక చిట్ట చివరిది చదువుదాం, 22వ వచనం.
దేవుడు రాహేలు జ్ఞాపకం
దేవుడు రాహేలును జ్ఞాపకము చేసుకొని ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను.
ఆమె మనవిని విని ఆమె గర్భము అప్పుడు ఆమె గర్భవతి కుమారుని కని, దేవుడు నా నిందను తొలగించినను, నా నిందను తొలగించు,
అప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుని కని ఏం చెప్పిందట? ఏం చెప్పింది ఈ మాట? దేవుడు నా నిందను తొలగించాడు అని చెప్పిందట.
నా నిందను తొలగించు.
ఏం చేశాడు? ఏ నింద?
ప్రపంచము మనల్ని పొగడ్తలతో ముంచినా ముంచకపోయినా ప్రపంచం ఏం మర్చిపోదో తెలుసా? మనల్ని నిందించడం మర్చిపోదు. అవునా? కలలో కూడా మనల్ని నిందించడం మర్చిపోదు. ఎవరు? సమాజం. అందుకే లోకానికి మనం మానవ తీరులో ఒక పేరు పెట్టుకున్నాం. ఏం పేరు పెట్టాం? లోకము, లోకులు.
కాకులు.
చెప్పండి గట్టిగా, లోకులు పలు కాకులు అని రాయబడి. ఎవరు? లోకులు పలు కాకులు. కాకులు అనబడిన వారు పొడుచుకు తిన్నట్లుగా సమాజం కూడా ఏం చేస్తుందట? పలు నిందలు వేస్తాయి. అందుకే రాహేలు చెప్పిన గొప్ప సమాధానం ఏంటో చెప్పనా? మన విశ్వాసములో దేవుణ్ణి బట్టి మనము ధైర్యం వహించడానికి దేవుడు చెప్పినటువంటి, లేదా రాహేలు తాను చేసుకున్నటువంటి గొప్ప వాగ్దానపూరితమైన మాట ఏంటంటే, దేవుడు నా జీవితంలో నెలకొన్నటువంటి నిందను ఏం చేశాడు ఆయన? ఇప్పుడు ఎన్ని విషయాలు చెప్పాను మీకు?
తొలగించాడు.
గట్టిగా చెప్పండి. 7 విషయాలు చెప్పాను. 7 బైబిల్ని అనుసరించి సంపూర్ణ సంఖ్య. అందులో కీడు లేదు, అందులో డాగు లేదు, అందులో మచ్చ లేదు. అయితే ఈ సంపూర్ణమైన 7 వాగ్దానాలతో కూడినటువంటిది ఒక సంతానం, ఒక కుమారుడు లేదా ఒక కుమార్తె. అయితే ఈ సంతాన భాగ్యం ఎవరిచ్చేదట? దేవుడు మాత్రమే ఇచ్చేది. దేవుని జోక్యం లేకపోతే మానవ జీవితంలో ఆశీర్వాదము లేదు. కాబట్టి దేవుని మీద ఆధారపడేటువంటి బిడలుగా మనం ఉన్నాం. అయితే ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. మానవ జీవితంలో మనం ఏం పొందుకున్నా ఎవరివ్వాలి? దేవుడు ఇవ్వాలి. అందుకే ఇందాక యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనం చూసాం కదా. ప్రతి ఈవి శ్రేష్టమైన ప్రతి వరం ఎక్కడి నుంచి రావాలి? దేవుని దగ్గర నుంచే రావాలి. అందుకే అక్కడ ఒక్క మాట రాయబడింది, పరసంబంధమైనదై అని రాయబడింది. ఎవరు రాయబడింది? భూ సంబంధమైనది కాదు. ఏంటి? పరసంబంధమైనదే. పరసంబంధమైనది అంటే పరలోకము నుంచి వచ్చేది, తండ్రి దగ్గర నుంచి వచ్చేది. ఆయన గుణాంకాలు కూడా అక్కడ రాయబడ్డాయి. ఆయనలో ఏమి లేదట? చంచలత్వము లేదు, గమనాగమనం అయినా ఛాయ అయినా కూడా లేదు. అంటే దేవుడు కాలానుగుణంగా మారేవాడు కాదు, పరిస్థితులను బట్టి మారేవాడు కాదు. మనమైతే కదా ఓసర వెళ్ళేలాగా ప్రతి గడికి రంగులు మారుస్తాం. మానవునికి దేవునికి ఉన్న తేడా ఇది కదా. కానీ దేవుడు చంచల స్వభావి కాదు. ఆయన అబద్ధమాడుటకు మానవుడు కాదు, నరుడు కాదు. ఆయన వాగ్దానము చేసి ఏం చేసేవాడట?
Incoming voice call from +91 93469 99998.
నెరవేర్చేటువంటి దేవుడు. అందుకొరకే ఆయనకి మనం ఒక పేరు పెట్టుకున్నాం. ఏ దేవుడట ఆయన? నమ్మదగిన దేవుడట. ఏ దేవుడు?
Incoming voice call from +91 93469 99998.
మార్పు లేనివాడు, మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు. కాబట్టి ఆయన నమ్మదగిన వాడు. అందుకే నమ్మదగిన దేవుని మీద ఆధారపడితే ప్రతి ఈవి మనకు అనుగ్రహించ.
Incoming voice call from